హిందువులకి ఇతను Mahiravanudu. ఇస్లాంలో ఇతన్ని ఇబ్లీస్ అని పిలుస్తారు. క్రిస్టియానిటీలో ఇతనికి ఒకే ఒక పేరుంది, లూసిఫర్.
ఈ వీడియోలో మహిరావణుడి ప్రస్తావన ఉంది. ఎవరి Mahiravanudu? అతడు Ravana సోదరుడు. Ravana మరో ఇద్దరు సోదరులు కుంభకర్ణుడు, విభీషణుడు. Mahiravanudu పాతాళలోకాన్ని పరిపాలించే రాక్షస రాజు, తాంత్రికుడు, చాముండి మరియు మహాకాళికి భక్తుడు. మహిరావణుడి కథ ప్రధానంగా Ramayanam లోని యుద్ధకాండలో వస్తుంది. కానీ ఈ పాత్ర గురించి వాల్మీకి Ramayanam లో స్పష్టంగా పేర్కొనబడలేదు. Ravana కుమారుడు మేఘనాథుడు చనిపోయిన తర్వాత Ravana తన సోదరుడైన మహిరావణుడి సహాయం కోరతాడు. Mahiravanudu పాతాళలోకంలో ఉంటూ రాముడిని లక్ష్మణుడిని అపహరించి పాతాళలోకానికి తీసుకువెళ్తాడు. అతని ఉద్దేశం వారిని ChamundiDevi కి బలి ఇవ్వడం ద్వారా ఆమెను సంతోషపెట్టి Ravana కి విజయం ప్రసాదించమని వరం కోరడం. Mahiravanudu ఒక ప్రత్యేక శక్తిని కలిగి ఉంటాడు. అతని ప్రాణం 5 దీపాలలో దాగి ఉంటుంది. ఆ దీపాలను ఒకేసారి ఆర్పితేనే అతను చనిపోతాడు. హనుమంతుడు తన పంచముఖ రూపంలో ఆ దీపాలను ఆర్పి మహిరావణుడిని సంహరిస్తాడు. Mahiravanudu Ravana సోదరుడు అయినప్పటికీ అతని తల్లిదండ్రుల గురించి స్పష్టమైన సమాచారం తక్కువ. కొన్ని కథలలో అతను Ravana సవతి సోదరుడని, రాక్షసరాజు హిరణ్యాక్షుడి కుమారుడని చెప్పబడుతోంది. హిరణ్యాక్షుడు విష్ణువు యొక్క వరాహ అవతారం చేత చంపబడిన రాక్షసుడు. ఈ సంబంధం వల్ల Mahiravanudu పాతాళలోకంతో ముడిపడి ఉన్నాడని చెప్పబడుతుంది. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.